అవును, ఇది నిజంగా అస్సలు ఊహించని పరిణామం. Mega Family అభిమానులు కలలో కూడా ఊహించని ట్విస్ట్ ఇది. ఐకానిక్ స్టార్ Allu Arjun ఓ మెగా హీరో నుంచి మెసేజ్ వచ్చింది. Pushpa two సినిమాకు ఓ మెగా హీరో నుంచి సపోర్ట్ దక్కింది. ఊహించని ఈ పరిణామానికి Allu Arjun ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతుంటే మెగా ఫ్యాన్స్ మాత్రం విస్తుపోతున్నారు. అదేంటి, మెగా ఫ్యాన్స్ అంతా ఈ సినిమాను బాయ్కట్ చేయాలని పక్కాగా ప్లాన్ చేసుకుంటుంటే, సోషల్ మీడియాలో నెగిటివ్ రివ్యూలు పెట్టడానికి కూడా రెడీ అయిపోతుంటే, సినిమా ఫలితం ఏమాత్రం తేడాగా ఉన్నా కూడా, ఏమాత్రం మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా ట్రోల్స్ చేయడానికి కాసుకుని కూర్చుంటే ఈ మెగా హీరో ఏంటి ఇలా ఊహించని ట్విస్ట్ ఇచ్చాడంటూ మెగా అభిమానులంతా నివ్వెరపోతున్నారు. మీకు గుర్తుందో లేదో, నవంబర్ పదిహేడో తారీఖున Pushpa two cinema trailer వచ్చింది కదా. ఆ ట్రైలర్ రిలీజ్ అయ్యాక తెలుగు సినీ ఇండస్ట్రీలో దర్శకుల నుంచి హీరోల వరకు, క్యారెక్టర్ ఆర్టిస్టుల నుంచి ఇతర సినీ ప్రముఖుల వరకు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ప్రతి ఒక్కరూ కూడా ట్రైలర్ చాలా బాగుందంటూ ట్వీట్ చేశారు. Allu Arjun all the best చెప్పారు. కానీ Mega Family నుంచి ఏ ఒక్క హీరో కూడా పుష్ప సినిమా ట్రైలర్ గురించి అసలు రియాక్షన్ ఇవ్వలేదు. చిన్న చిన్న సినిమాలను కూడా ఫ్రీగా ప్రమోట్ చేసి సినిమా బాగుంది చూడండి అంటూ చిన్న సినిమాలకు కొండంత అండగా ఉండే చిరంజీవి గారు కూడా Pushpa two cinema trailer గురించి స్పందించలేదు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీగా ఉన్నారు కాబట్టి ఈ విషయంలో ఆయన్ను మినహాయించాల్సిందే. కానీ nagababu, రామ్ చరణ్, వరుణ్ తేజ్, sai dharam tej, పంజాబ్ వైష్ణవ్ తేజ్ ఇలా చెప్పుకుంటూ పోతే మెగా ఫ్యామిలీలో ఏ ఒక్కరు కూడా ఈ సినిమా ట్రైలర్ గురించి స్పందించలేదు. మొన్న మధ్య మెగా బ్రదర్ nagababu గారు ఓ పోస్ట్ వదిలారు. నువ్వు తప్పుడు దారిలో వెళ్తున్నావని నీకు అనిపిస్తే వెంటనే కరెక్ట్ చేసుకో, తప్పును సరిదిద్దుకో. అలా కాకుండా అలాగే ముందుకు వెళ్తే మాత్రం నిజంగా నీ స్థానం ఏదో అక్కడికి మళ్ళీ తిరిగి రావటం చాలా చాలా కష్టం అంటూ nagababu చేసిన ఆ పోస్టుపై సినీ ఇండస్ట్రీలో పెద్ద చర్చ జరిగింది. మెగా కుటుంబం నీడ నుంచి నువ్వు దూరంగా వెళ్తున్నావు, అలాగే ముందుకు వెళ్తున్నావు, నువ్వు చేసేది తప్పు అని తెలుసుకో, దాన్ని గ్రహిస్తే మాత్రం వెంటనే కరెక్ట్ చేసుకో, కాదు కూడదు ఇదే నా దారి అని మొండిగా ముందుకు వెళ్ళిపోతే మాత్రం భవిష్యత్తులో మళ్ళీ Mega Family నీడలోకి నువ్వు రాలేవు అంటూ పరోక్షంగా Allu Arjun nagababu చెప్పినట్టయింది. డిసెంబర్ ఒకటో తారీఖు నాడే nagababu ఆ పోస్ట్ను పెట్టారు. అంతకుముందు nagababu కొడుకు వరుణ్ తేజ్ అయితే పరోక్షంగా Allu Arjun టార్గెట్ చేస్తూ మాట్లాడారు. మట్కా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో బన్నీని కార్నర్ చేసి మరీ మాట్లాడాడు. మనం ఎక్కడి నుంచి వచ్చామో గుర్తుంచుకోవాలి, మన మూలాలను మనం మర్చిపోకూడదు. మా పెదనాన్న, మా బాబాయ్, మా నాన్న అంటూ నేను వాళ్ళ గురించే పదే పదే మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు లేకపోతే నేను లేను. జీవితంలో మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మన విజయానికి కారణమైన వాళ్ళను, మన వెనక నిలబడిన వాళ్ళను, మన మూలాలను అస్సలు మర్చిపోకూడదు. అలా మర్చిపోతే మాత్రం మీ విజయానికి విలువే ఉండదు అంటూ పరోక్షంగా Allu Arjun ఉద్దేశించి వరుణ్ తేజ్ మాట్లాడాడు. ఇలా ఓవైపు nagababu, మరోవైపు ఆయన తనయుడు Varun Tej Allu Arjun versus mega family అనే టాపిక్కు అగ్నిలో ఆజ్యం పోస్తుంటే ఓ మెగా హీరో మాత్రం తాపీగా Allu Arjun ఆల్ the best చెప్పేశాడు. నీ సినిమా మంచి విజయాన్ని సాధించాలి, బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీ సినిమా టీం అందరికీ ఆల్ the best అంటూ mega hero Sai Dharam Tej నుంచి సడన్గా ట్వీట్ వచ్చేసింది. ఇది కలా నిజమా అని తీక్షణంగా చూసి కన్ఫర్మ్ చేసుకున్న వాళ్ళ సంఖ్యకు లెక్కేలేదు.
కాసేపట్లో సినిమా రిలీజ్ అనగా ఆఖరి నిమిషంలో వచ్చిన ఈ ట్విస్ట్ భలే ఉందబ్బా అంటూ Allu Arjun ఫ్యాన్స్ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. Thank you Sai Dharam Tej అన్న, ఇక నుంచి నీ సినిమాలకు మేము వెళ్తాము అంటూ Allu Arjun fans Sai Dharam Tej post కింద కామెంట్లు పెడుతుంటే, మనకెందుకన్నా ఆయనకు ఆర్మీ ఉంది కదా, మీరు విష్ చేస్తారు, అది మీ డిగ్నిటీ, మేము పక్కన పెట్టేస్తాం, అది మా లాయల్టీ అంటూ మెగా అభిమానులు అదే పోస్ట్ కింద రెస్పాండ్ అవుతున్నారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇదే sai dharam tej ఈ ఏడాది జూన్ నెలలో Allu Arjun ట్విట్టర్ ఖాతాను అన్ఫాలో చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో Allu Arjun వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయడంతో చాలా రచ్చ జరిగింది కదా. అంతేకాదు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారానికి మెగా కుటుంబం అంతా హాజరైంది. Allu Arjun మాత్రం దూరంగానే ఉండిపోవాల్సి వచ్చింది. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటలకే sai dharam tej గారు Allu Arjun ట్విట్టర్ ఖాతాను అన్ఫాలో చేశారు. sai dharam tej గారు దాదాపుగా అరవై ఐదు మందిని ట్విట్టర్లో ఫాలో అవుతున్నారు. చిరంజీవి గారి నుంచి రవితేజ వరకు, అఖిల్ అక్కినేని నుంచి అడవిశేష్ వరకు చాలా మందిని sai dharam tej ఫాలో అవుతున్నాడు. కానీ Allu Arjun మాత్రం ట్విట్టర్లో అన్ఫాలో చేసేశాడు. ఒకవేళ ఇది పొరపాటున జరిగి ఉంటే మాత్రం వెంటనే సరిదిద్దుకుని ఉండేవారు కదా. కానీ ఇప్పటి వరకు అదేమీ లేదు. Allu Arjun తమ్ముడు అల్లు శిరీష్ను మాత్రం sai dharam tej ఫాలో అవుతూ ఉండటం గమనార్హం. ఇదే sai dharam tej ఈ ఏడాది అక్టోబర్ నెలలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. మెగా ఫ్యామిలీలో విభేదాల గురించి మీరేమంటారు? నిజంగా విభేదాలు ఉన్నాయా? Allu Arjun, రామ్ చరణ్లు ఓ రేంజ్లో ఉన్నారు, మీరు మాత్రం ఇంకా సక్సెస్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి అని sai dharam తేజ్ను ఆ ఇంటర్వ్యూలో నేరుగా అడిగితే, నిజానికి Allu Arjun, రామ్ చరణ్లు చాలా ఉన్నత స్థానంలో ఉన్నారు. వారి సక్సెస్ను చూసి మేము ఏ రోజు బాధపడలేదు. ఎందుకంటే మేమందరం ఒకే మొక్కకు చెందిన పూలము. ఒకే మొక్క పూలు ఎప్పుడూ కూడా పోటీ పడవు. మేమందరం కలిసి వికసిస్తాము. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎంతోమంది ఎన్నో రూమర్స్ సృష్టిస్తారు. అవి రూమర్స్ మాత్రమే, నిజాలు కాదు. మెగా ఫ్యామిలీ, అల్లు కుటుంబాలు ఎప్పటికీ ఒకటిగానే ఉంటాయి అంటూ sai dharam tej రియాక్ట్ అయ్యారు. ఆ వ్యాఖ్యలను నిజం చేస్తూ తాజాగా ఇప్పుడు Allu Arjun సినిమాకు ఆల్ the best చెప్తూ sai dharam tej గారు ట్వీట్ చేశారు. ఏదేమైనా మెగా ఫ్యామిలీకి Allu Arjunకు గ్యాప్ వచ్చిందన్న వార్తల నేపథ్యంలో సడన్గా sai dharam tej పోస్టును చూసి సినీ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారులను Allu Arjun కలిస్తే అంతా సెట్ అయిపోతుంది. ఈగోలను పక్కన పెట్టేస్తే రెండు ఫ్యామిలీలు ఒక్కటైపోతాయంటూ మెగా ఫ్యామిలీ నుంచి Allu Arjun దూరం అవడం నచ్చని సినీ ప్రియులు కోరుకుంటున్నారు. చూడాలి మరి ఆ శుభముహూర్తం భవిష్యత్తులో ఎప్పుడు వస్తుందో అన్నది. ఇదండి pushpa two cinema కొద్ది గంటల్లో విడుదల అవబోతుందనగా ఆఖరి నిమిషంలో మెగా హీరో sai dharam tej నుంచి వచ్చిన రియాక్షన్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.